జీవీఎంసీ గెలుచుకున్నారు, గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఓడిపోయింది ఉత్తరాంధ్రలో, దానికి ఎవరిది బాధ్యత?
జీవీఎంసీ ఎలక్షన్స్లో స్టార్టింగ్ ఫ్రమ్ ప్రతి అంటే జనరల్ ఎలక్షన్స్లో ఎవరైతే ఓటేస్తారో ప్రతి ఒక్కరికి అందులో ఓటు హక్కు ఉంటుంది. గ్రాడ్యుయేట్ ఎలక్షన్స్ వచ్చేసరికి you have only one category of people.
మిమ్మల్ని వ్యతిరేకించేవాళ్ళు
ఏదన్నా అనుకున్నామండి, అంటే అదే గ్రాడ్యుయేట్స్లో మాకు రావాల్సిన పర్సంటేజ్ కూడా వచ్చింది కదా.
అంతే కదా, అంతే కదా. ఓ గెలవడం అనేది ముఖ్యం కదా.
ఎక్కడా కూడా నేను కాదనట్లా, ఎక్కడన్నా
ఇప్పుడు మీకు మొన్న 49.5% ఓట్లు వస్తే వాళ్ళకి 39.5 వచ్చినాయి.
సరే ఫస్ట్ ప్రయారిటీ ఆఫ్ ఓటుతో ఏదైనా గెలిచిందని చెప్పండి. ఫస్ట్ ప్రయారిటీ ఓటుతో ఎవరు గెలలేదు కదా. నేను ఏమంటానంటే మీరు చెప్పిందంటే అది మీకు వ్యతిరేకత ఉన్నటువంటి సెక్టర్ కదా అని మీరు అన్నారు కదా.
గెలవడం అనేది ముఖ్యము. అక్కడ అలా గెలిచిన ఆయనే ఎమ్మెల్సీ కదా,
నేనేమంటానంటే అందులో మాకు విశాఖపట్నంకి వచ్చేసరికి ఫస్ట్ ప్రయారిటీకి మాకును ఉన్నది 10,000 తేడా వచ్చింది. సో ఆ 10,000 తేడా ఓవరాల్గా 2 లక్షల ఓట్లు పోలైతే మాకు 75,000 ఎంత వచ్చింది, వారికి 85,000 ఎంత వచ్చింది. మరి 75,000 మంది చదువుకున్నటువంటి వారు కూడా మాకు ఓటేశారు కదా.
గెలిచిన వాడు కదా ముఖ్యం.
సో నేను కాదనట్లా.
ఇప్పుడు అమర్నాథ్ అనకాపల్లిలో గెలిచాడు, ఓడిపోయిన ఆయన కూడా నాకు కూడా ఆయన దగ్గర దాకా వచ్చినట్టు చెప్పుకోలేడు కదా.
సో నేను ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు నేనేమంటాను, ఇందాక మీకు నేను కాదు నేను అనేది ఏంటంటే ఓవరాల్గా 2 లక్షల ఓటర్స్ ఉన్నటువంటి విశాఖపట్నం పరిధిలో పోలింగ్ అయింది 2 లక్షలు.
ఎంత అనేది కాదు,
అందులో నేను అనేది అంటే జనరల్ కేటగిరీ,
ఒక సెక్టార్కి ఎలక్షన్ పెట్టినప్పుడు ఆ సెక్టార్లో 2 లక్షలు ఉన్నాయి, 2,000 మంది ఉండని.
జనరల్గా ఇంకో రకంగా కూడా అనుకోవచ్చు, మా సెట్ ఆఫ్ కేటగిరీ, లేకపోతే మేము ఫోకస్ చేసుకున్నటువంటి మా క్రౌడ్, లేదా మేము పథకాల ద్వారా కానీ లేదా సంక్షేమం ద్వారా ఇచ్చినటువంటి ప్రజలు ఎవరైతే ఉన్నారో వారు ఓటర్స్గా లేరేమో అందులో.
మీరు చెప్పేది ఏంటంటే విశాఖపట్నంలో పరిపాలనా రాజధాని పెట్టి అభివృద్ధి చేస్తా ఉన్నది. మీరు చెప్పిన ఆ 2 లక్షల మంది ఓటర్లు కానీ, ఆ ప్రతిపక్ష పార్టీని గెలిపించిన 85,000 మంది కానీ ఎందుకు మీ దాన్ని యాక్సెప్ట్ చేయలేదు? విశాఖపట్నానికి సీఎం వస్తున్నాడు, మంత్రులు వస్తాడు, ఇది పరిపాలనా రాజధాని అయిపోద్ది, అభివృద్ధి చెందిపోద్దని ఎందుకు యాక్సెప్ట్ చేయట్లేదు?
ఒక్కరికి ఒక రకమైనటువంటి మైండ్ సెట్ ఉంటుంది. ఇప్పుడు మేము అనేది ఆ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకి అనేటువంటి దానికన్నా రాష్ట్ర వ్యాప్తంగా విశాఖపట్నం వల్ల రాష్ట్రానికి ఉపయోగపడుతుంది అనేటువంటిది మా తపన. విశాఖపట్నం ఇప్పుడు హైదరాబాద్ ఇచ్చేటటువంటి రెవెన్యూస్ ద్వారా తెలంగాణ అంతా కూడా జీవనాధారంగా ఉంది. తెలంగాణలో హైదరాబాద్ అనేటువంటి నగరం లేకపోతే మీరు ఆ తెలంగాణని, ఆ రాష్ట్రాన్ని ఎలా నడుపుతారు చెప్పండి. సో అటువంటి నగరాలు ఈరోజు ఉదాహరణ కర్ణాటకలో బెంగళూరు కానివ్వండి, తమిళనాడులో చెన్నై కానివ్వండి, లేదా ఇప్పుడు ఉన్నటువంటి తెలంగాణలో అయితే హైదరాబాద్ లేకపోతే there is nothing in Telangana.
ఈసారైనా వైజాగ్ సిటీలో ఉన్న నాలుగు నియోజకవర్గాలను గెలవగలుగుతారా?
100% మేము చేసాము. డెఫినెట్గా గతంలో వచ్చినటువంటి ఫలితాల కన్నా బెస్ట్ మంచి ఫలితాలు విశాఖపట్నం పట్టణంలో వస్తాయనేటువంటిది డెఫినెట్గా చెప్తున్నాం.
చూడండి, 34 ఉత్తరాంధ్ర సీట్లలో మొన్న 6 తప్ప మిగతా అన్ని మీరు గెలిచారు, 28. ఈసారి ఎన్ని గెలుస్తారు?
28 కంటే ఒకటికన్నా ఎక్కువ గెలుస్తాం.
29 గెలుస్తారు.
28 కన్నా ఒకటన్నా ఎక్కువ గెలుస్తాం. ఒకటన్నా అన్నా నేను, ఒకటే అనలేదు కదా.
కానీ 2 ఏళ్ల నుంచి కూడా అక్కడ మాత్రం పార్టీ ఎదగట్లేదు. దాని మీద స్పెషల్ ఫోకస్ పెట్టారు. అంతకుముందు విజయసాయి రెడ్డి ఇన్ఛార్జిగా పెట్టారు, ఇప్పుడు వైవి సుబ్బారెడ్డి ఇన్ఛార్జిగా పెట్టారు. ఎవరిని పెట్టినా కూడా ఉత్తరాంధ్ర ప్రజలు మాత్రం వైసీపీని ఆదరించడానికి సిద్ధంగా లేరు.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద పబ్లిక్లో ఉన్నటువంటి పల్స్ కానివ్వండి, మేము గడప గడపకి తిరుగుతుంటాం కదా, తిరుగుతున్నప్పుడు వాస్తవంగా మీరు చెప్పినప్పుడు ఆ పట్టణాల్లో అర్బన్ క్రౌడ్లో తిరిగినప్పుడు ఒక రకమైనటువంటి ఫీడ్బ్యాక్ మాకు వస్తుంటుంది. గ్రామాల్లో తిరుగుతున్నప్పుడు ఒక రకమైనటువంటి, స్లమ్స్లోకి వెళ్తున్నప్పుడు ఒక రకమైనటువంటి ఫీడ్బ్యాక్ చూసిన తర్వాత ఆన్ అండ్ యావరేజ్ చూసిన తర్వాత ఓవరాల్గా సాటిస్ఫాక్షన్ లెవెల్స్ అనేటువంటివి మాకు కనబడతా ఉన్నాయి. సో ఆ సాటిస్ఫాక్షన్ లెవెల్స్ అనేటువంటివి చూసిన తర్వాత ఆ కాన్ఫిడెన్స్ అనేటువంటిది రేపు జనరల్ ఎలక్షన్స్ వచ్చినప్పుడు ఆ ఫలితాలు వచ్చిన తర్వాత డెఫినెట్గా ప్రజలకు చూపించేటువంటి కార్యక్రమం జరుగుతుంది. సో డెఫినెట్గా ఆ రకమైనటువంటి మీరు చెప్పినటువంటి వైజాగ్లో ఏవైతే 4 సీట్లు కోల్పోయాం విశాఖపట్నం అర్బన్లో, వాటిని అధిగమిస్తాం అనేటువంటిది డెఫినెట్గా బలంగా నమ్ముతా ఉన్నాం. మంచి ఫలితాలు కూడా వస్తాయి.